Hi friends, welcome to our channel. Madan కంగారు పడుతూ ఉంటాడు. విహారిని ప్రశ్న మీద ప్రశ్న వేస్తూనే ఉంటాడు. లక్ష్మికి నాతో పెళ్ళి ఇష్టం లేదనుకుంటా, తన మెడలో ఆ తాళి బొట్టు ఏంటి అంటే ఇదివరకే తనకి పెళ్ళి అయిపోయిందా, తన భర్త ఎవరు మరి, విహారి నీకు ఈ విషయాలేమీ తెలియవా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. విహారికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. అక్కడ సహస్రకి, పద్మాక్షి, అంబిక వీళ్ళందరూ కూడా అదే విషయం ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మి మెడలో తాళిబొట్టు ఉంది అంటే తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, అంటే తన భర్త ఎవరు అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు. ఎలాగో అలాగా మదన్ని దాన్ని ఇంట్లో నుంచి పంపించేద్దాం పెళ్లి చేసి అని చెప్పి అనుకున్నాం, కానీ అంతా ప్లాన్ అంతా రివర్స్ అయింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక యమున కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వసుధ అయితే పాపం లక్ష్మి పరిస్థితి ఎలా ఉందో ఏంటో, విషం తాగేసింది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంత బాధ లక్ష్మికి ఆ దేవుడు ఎందుకు ఇచ్చాడో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ విహారికి ఏం చేయాలో అర్థం కాదు. అందుకనే అక్కడ శివుడు ముందుకు వెళ్ళి అడుగుతూ ఉంటాడు, స్వామి లక్ష్మి నిన్ను ఎంతగానో పూజిస్తుంది, ఆరాధిస్తుంది, నువ్వు తనకి ఎందుకు ఇంతటి కష్టాన్ని ఇచ్చావు? లక్ష్మి ప్రాణాలు ఎలాగైనా కాపాడు స్వామి, ప్లీజ్. నేను ఎప్పుడూ నిన్ను ఏమీ కోరలేదు, అడగలేదు. ఇదే ఆఖరి కోరిక, ఇదే మొదటి కోరిక. నా లక్ష్మిని ఎలాగైనా సరే బ్రతికిచ్చు ప్లీజ్ స్వామి, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాడు. ఇంకా శివుడు అలా ఏం చేయాలని విహారి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి ఏం చేస్తే బ్రతుకుతుంది, ఇప్పుడు లక్ష్మికి ఏమైనా అయితే వాళ్ళ అమ్మ నాన్నకి ఏమని సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ బాధపడుతూనే ఉంటాడు. అక్కడ లక్ష్మి పరిస్థితి చాలా ఆందోళనగా ఉంటుంది. డాక్టర్ చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది, ప్రాణాలతో పోరాడుతూ ఉంటుంది. లక్ష్మి హార్ట్ బీట్ ఆగిపోయే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూనే ఉంటుంది. అలాగా హార్ట్ బీట్ని పెంచే పని చేస్తూనే ఉంటుంది. హాస్పిటల్లో కంగారు పడుతూ ఉంటారు అందరూ కూడా. ఇక ఇక్కడ విహారి, స్వామి ప్లీజ్ ఏం చేయాలి నేను లక్ష్మి బ్రతకాలంటే అని అడుగుతూనే ఉంటాడు. ఇంతలో స్వామీజీ అక్కడికి వస్తారు. స్వామీజీ, మీరు చెప్పినట్టుగానే జరిగింది. లక్ష్మి పరిస్థితి ఏమీ బాగోలేదు, లక్ష్మి ప్రాణాలతో పోరాడుతోంది. ప్లీజ్ స్వామి, లక్ష్మి బ్రతకాలంటే ఏం చేయాలి అని అడుగుతూ ఉంటాడు. నేను నీకు ముందే హెచ్చరించాను, మీ బంధం విడదీయరానిది అని చెప్పి, కానీ అయినా నువ్వు పట్టించుకోలేదు, ఇప్పుడు చూడు అని అనటంతో, ప్లీజ్ స్వామి నేను నమ్ముతున్నాను, మీరు చెప్పింది నిజమే. ఇప్పుడు లక్ష్మి ప్రాణాలతో ఉండాలంటే నేనేం చేయాలి? మీరేం చెప్పినా నేను చేస్తాను. లక్ష్మి కోసం నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను, చెప్పండి స్వామీజీ అని అడుగుతూ ఉంటాడు.
అయితే లక్ష్మి బ్రతకాలి అంటే ఒక్క మార్గం ఉంది అని చెబుతూ ఉంటాడు. ఏం చేయాలో చెప్పండి స్వామి అని అడుగుతూ ఉంటాడు. అయితే నువ్వు మృత్యుంజయ హోమం చేయాలి, లక్ష్మి ప్రాణాలతో బయటపడే అవకాశం ఉంటుంది అని హెచ్చరించటంతో ఖచ్చితంగా చేస్తాను స్వామీజీ అని చెప్పి ఇక ఆ హోమానికి అన్ని స్వామీజీ సిద్ధం చేస్తారు. ఇక అక్కడే హోమానికి సిద్ధం చేసి మొదలు పెడతారు. ఇకప్పుడు విహారి ఆ హోమం చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఎలాగైనా బ్రతకాలి అని కోరుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ లక్ష్మి పరిస్థితి అస్సలు బాగోదు. ఇక్కడ హోమం చేస్తూనే ఉంటాడు. విహారి లక్ష్మిని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ హోమంతో ఒక్కసారిగా లక్ష్మికి స్పృహ వస్తున్నట్టుగా ఉంటూ ఉంటుంది. ఇక లక్ష్మి బయటపడుతుందా చూద్దాం.